Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే అజియో నుంచి నేను ఒక 4 కుర్తాస్ అనేవి తీసుకున్నానండి. అండ్ నాకైతే చాలా బాగా వచ్చాయన్నమాట. ప్రజెంట్ అజియో సేల్ అనేది నడుస్తుంది కదా, సో సేల్లో ఇంకా చాలా కుర్తాస్ అనేది చాలా తక్కువ ప్రైస్కి ఉన్నది. నేను తీసుకున్న 4 కుర్తాస్ అయితే మాత్రం 250కి తక్కువే అనమాట. ఒక్కొక్క కుర్తా నాకు 230, 240 అట్లా వచ్చిందనమాట. సో ఫస్ట్ కుర్తాకి వచ్చేటప్పటికి కలర్ వచ్చేటప్పటికి నావీ బ్లూ కలర్ అనమాట. అండ్ సైజ్ అయితే ఎమ్, బ్రాండ్ అయితే ఫ్యాషన్, ఒరిజినల్ ప్రైస్ అయితే 799, బట్ నాకు వచ్చింది అయితే 240 అలా వచ్చిందనమాట. సో నేను ఎగ్జాక్ట్గా ప్రైస్ గుర్తులేదు, సైడ్ క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి కాటన్ అనమాట. స్లీవ్స్కి వచ్చేటప్పటికి 3/4 అండ్ కొంచెం మనకి గేరా కూడా ఎక్కువ ఉందనమాట. అండ్ కాలర్కి వచ్చేటప్పటికి ఫోల్డింగ్ కాలర్ వచ్చింది. సో 2 బటన్స్ వచ్చాయి, బటన్స్ అయితే ఓపెన్ అవ్వదండి. కుర్తా అయితే ఓవరాల్గా చాలా బాగుంది. సో నేను ఆర్డర్ చేసిన 4 కుర్తాల్లోన ఇదొక్కటే నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది ఎం సైజు. మిగతావి ఎంఏ ఆర్డర్ చేసా, బట్ నాకు ఎస్ అనేది సెండ్ చేశారు. సో ఓకే, ఈ కుర్తా అయితే ఇంకా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట ఈ కుర్తా. అండ్ సెకండ్ కుర్తాకి వచ్చేటప్పటికి నా ఫేవరెట్ అనమాట పీచ్ కలర్ కుర్తా. ఈ కుర్తా అయితే ఎంత బాగుందంటే, సో నాకు రిటర్న్ చేయబుద్ధి వేయలేదు, కానీ ఎస్ సైజ్ ఏంటంటే కరెక్ట్గా పట్టేసి ఉందనమాట. ఇంకా ఉంచుకున్న ఏం ప్రయోజనం లేదు కదా అని చెప్పి నేను రిటర్న్ అయితే చేశాను. కాకపోతే మీకు కనుక మీ సైజులో దొరికితే మాత్రం డెఫినెట్గా తీసుకోండి. నాకైతే 230 రూపీస్కి కుర్తా వచ్చింది. So pure cotton fabric, brand అయితే అవాసా, స్మాల్ సైజ్ వచ్చింది. ఒరిజినల్ ప్రైస్ అయితే 699 అనమాట. నాకైతే 200 లోపే వచ్చింది అనమాట. సో క్వాలిటీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి 3/4 వచ్చింది. అండ్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పటికి మిర్రర్స్ వచ్చాయండి, అవి ప్లాస్టిక్ మిర్రర్స్ అనమాట. అండ్ కుర్తాకి హైలైట్ పార్ట్ అయితే అదే అనమాట. సో స్లీవ్స్కి వచ్చేటప్పటికి జస్ట్ ఇలా థ్రెడ్లా వచ్చింది 3/4. అండ్ చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంది. ఓవరాల్గా అయితే ఈ కుర్తా కూడా చాలా అంటే చాలా బాగుంది అనమాట. సో హైలైట్ ఏంటంటే పీచ్ కలరు, కాకపోతే దీంట్లో మైనస్ ఏంటంటే కుర్తా అనేది కొంచెం పలచగా అనిపించింది. సో లోపల కొంచెం ఇన్నర్ సేమ్ కలర్ వేసుకుంటే మాత్రం ఓకే అనమాట. సో ఇది నా సెకండ్ కుర్తా. అండ్ ఇది కూడా ఎవరికైనా డెఫినెట్గా కావాలంటే నా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. సో ఎవరికైనా కావాలంటే తీసుకోండి. నా ఆల్ కుర్తాస్ లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎవరికి ఏ కుర్తా కావాలంటే అది పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ థర్డ్కి వచ్చేటప్పటికి ఎల్లో కలర్ కుర్తా. ఇదైతే ఇంకా ఇంకా చాలా బాగుందనమాట. ఇది కూడా నేను ఎమ్ ఆర్డర్ చేస్తే ఎస్ వచ్చింది. సో ఇది కూడా నేను రిటర్న్ చేసా. కాకపోతే నేను ఎక్స్చేంజ్ చేయడానికి కూడా నాకైతే అక్కడ సైజెస్ అవైలబుల్ లేదనమాట. ప్రెజెంట్ సేల్ కదా, సో చాలా రేర్గా దొరుకుతున్నాయి. దొరికిన వాటిలో కూడా మనకు సైజెస్ అనేది కరెక్ట్గా దొరకట్లేదు. నేను అస్తమానికి చూస్తూనే ఉన్నాను, ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి రిటర్న్ పెట్టేసా. బట్ ఈ కుర్తా కూడా చాలా బాగుంది. మైనస్ ఏంటంటే ఫ్యాబ్రిక్ కాటన్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే కొంచెం పల్చగా ఉంది. లోపల మనం వేసుకున్న ఇన్నర్ ఏదైతే ఉందో అది కనిపిస్తుంది అనమాట.
సో నాకు ఇది ఎమ్ వచ్చింది, కానీ నాకు ఎందుకు ఎమ్ వచ్చింది సరిపోయింది, కానీ చాలా పలచగా ఉందని చెప్పి నేను ఇది రిటర్న్ చేశాను. కానీ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది అనమాట. సో ఇదైతే మనకి ఓపెన్ అవ్వవు బటన్స్ ఏవి. వేసుకునేటప్పుడు నెక్ కొంచెం టైట్ ఉంది. దానికి తోడు ఏంటంటే నేను వేసుకునేటప్పుడు కొంచెం నా స్కిన్ కనిపిస్తున్నట్టుగా అనిపించింది, నేను రిటర్న్ చేశాను. కాకపోతే క్వాలిటీ వచ్చేటప్పుడు చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా సేమ్ ఇన్నర్ ఉంది అండ్ కొంచెం పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, కొంచెం పలుచగా ఉన్న వేసుకుంటారు కొంతమంది, యాక్సెప్ట్ చేస్తారు లాంగ్ ఇన్నర్స్ వేసుకొని. అట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. కొంచెం ఇబ్బందిగా అనిపించే వాళ్ళైతే జస్ట్ లైట్ అనమాట. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నాకు దీని ప్రైస్ కూడా 250 లోపే వచ్చిందనమాట. నేను సైడ్ స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను అండ్ డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ట్రై చేయండి. కలర్కి వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో కలర్ అనమాట, లైట్ ఎల్లో షేడు. ఇంకా ఫోన్లో కొంచెం డార్క్ కనిపిస్తుంది కానీ బయట అయితే ఇంకొంచెం లైట్గా ఉందనమాట. అండ్ ఫైనల్గా ఫోర్త్ కుర్తాకి వచ్చేటప్పటికి సో డార్క్ గ్రీన్ షేడ్ అనమాట. సో ఈ గ్రీన్ ఏమంటారో కూడా తెలియదు నాకు, ఒకలాంటి గ్రీన్ షేడ్ ఇది. ఇదంతా కూడా మనకు వచ్చింది ప్రింట్ అండి, ఫాయిల్ ప్రింట్ అంటారు కదా, అట్లా ప్రింట్ వచ్చిందనమాట. సో మేబీ పోవట్లేదు, నేనైతే ఆల్రెడీ ట్రై చేశాను, పోలేదు. మా ఫ్రెండ్ కాడ ఉందని చెప్పి నేను కూడా తీసుకున్నాను. సో ఇదైతే నేను ఎమ్ ఆర్డర్ చేస్తే నాకు ఎక్సెస్ వచ్చింది, బట్ నేనైతే ఉంచుకోలేదు. సో నా ఫ్రెండ్కి ఇచ్చేసాను ఈ కుర్తా అనేది. సో తనైతే యూజ్ చేస్తుంది, బాగానే ఉంది. అండ్ కుర్తా ప్రైస్ కూడా చాలా తక్కువ, 200 లోపే వచ్చింది అనమాట నాకైతే. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి రేయాన్ టైప్ ఫ్యాబ్రిక్ అనమాట, కాటన్ అయితే కాదు. సో అలా ఉంది. అండ్ కుర్తా అయితే ఓవరాల్గా అంటే చాలా బాగుంది. సో 250 రూపీస్కి ఒక కుర్తా వస్తుందంటే బెటర్ అనుకోవచ్చు, ఎందుకంటే షాప్స్లో అయితే మాత్రం మనకి 350, 300, 400, 500 లేదే మనకి ట్రెండ్స్లో కానీ ఎక్కడా రావట్లేదు అనమాట. సో ఆన్లైన్ బెటర్ అని నేనైతే పర్చేస్ చేశాను. సో నాకైతే కరెక్ట్ సైజెస్ రాలేదు, సో అందుకోసం నేనైతే మ్యాక్సిమం ఒక కుర్తా ఉంచుకొని మొత్తం అన్నీ కూడా ఇచ్చేసాను. ఈ కుర్తా అయితే మా ఫ్రెండ్కి ఇచ్చేసాను. సో ఇదైతే ఈరోజు వీడియో. సో ఈ కుర్తాస్ ఎలా ఉన్నాయనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much friends, thanks for watching.
So నేను తీసుకున్నప్పటికీ ఇప్పటికీ కొంచెం ప్రైజెస్ అయితే అప్ అండ్ డౌన్ అయ్యాయండి. అండ్ కుర్తాస్ కూడా అవుట్ ఆఫ్ స్టాక్లో కూడా కొన్ని అయితే ఉన్నాయన్నమాట. సో నేను వీటి లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీకు రీస్టాక్ అయిన తర్వాత మీకు నచ్చితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి.